Balineni శ్రీనివాసరెడ్డికి ఆయన ఎంప్లాయీస్ కాడ కానీ నిస్వార్థంగా ఎంప్లాయీస్ ఎవరు పోయినా ఎటువంటి ట్రాన్స్ఫర్లకైనా ఎటువంటి అవినీతి లేకుండా సహాయం చేశాడు గత 30 సంవత్సరాల నుంచి ఈ రోజు వరకు కూడా. అందుకని రిటైర్డ్ ఎంప్లాయీస్ కానీ వర్కింగ్ ఎంప్లాయీస్ కానీ ఎక్కువ మద్దతు ఆయనకే ఉండొచ్చు.
ఉద్యోగి అనే వారికి 5 సార్లు ఎమ్మెల్యే అయ్యి 2 సార్లు మినిస్టర్ అయినా కూడా ఏ రోజు కూడా ఏ ఉద్యోగస్తుని ఇబ్బంది పెట్టినట్టు కానీ, ట్రాన్స్ఫర్ చేసినట్టు కానీ, వారికి ఏదో చెప్పుడు మాటలు ఏదో అన్యాయం చేసినట్లు కానీ, ప్రమోషన్లు కానీ ఏదైనా కూడా దగ్గరుండి చెప్పంగానే న్యాయం చేసేదే కానీ, ఈరోజు ఈ జనము రిటైర్డ్ ఎంప్లాయీస్ ఇంకా తెలియబట్టి వెళ్ళే తెలియని వాళ్ళు చాలామంది ఉన్నారు. బట్టి ఒంగోలు పట్టణంలో 25,000 మందికి ముఖ్యమంత్రితో కావాలని చెప్పి ముందుగా డబ్బులు ఇచ్చి తర్వాత పట్టాలు పంచిన వ్యక్తి ఏకైక నాయకుడు, ఏకైక ఎమ్మెల్యే, ఏకైక మినిస్టర్గా చేసి 2 సార్లు చేసిన ఆయన balineni srinivasa reddy వాసు అని చెప్పి పదే పదే మీ అందరి ముందు నేను చెప్పుకోవటానికి గర్వంగా చెప్పుకుంటూ నేను ఇంతలో సెలవు తీసుకుంటున్నాను.
మల్లవరం డ్యామ్ ఏర్పాటు చేయడం, నగర దాహార్తి తీర్చడానికి 339 కోట్ల రూపాయలతోటి ఇటీవల సీఎం గారి చేతుల మీదుగా ఆ ప్రాజెక్ట్ని ప్రారంభించడం జరిగింది. ఇక రాబోయే రోజుల్లో అదే కాకుండా వాసన్న ఈ ఒంగోలు నియోజకవర్గంలో పోతురాజు కాలువ ఆధునీకరణ పనులు జరుగుతున్నాయి. తర్వాత కొత్తపట్నం పోయే రూట్లో ఒక బ్రిడ్జి పోతురాజు కాలువ మీద బ్రిడ్జి ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఇన్ని అభివృద్ధి కార్యక్రమాలు వాసన్న జరిపించాడు. మరి మళ్ళా గెలిపిస్తే మనకు అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ సిస్టమ్ ఏర్పాటు చేస్తానని హామీ ఇచ్చారు. కాబట్టి మరి మా రిటైర్డ్ ఎంప్లాయీస్ అందరూ కూడా మంచి మనసున్న వాసన్నకి ఫ్యాన్ గుర్తు కోటేసి అత్యధిక మెజార్టీతోటి ఆయన్ని మరి ఎంపీ అభ్యర్థిగా chevireddy భాస్కర్ రెడ్డి గారిని గెలిపిస్తామని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
రిటైర్డ్ ఉద్యోగులు balineni srinivasulu reddy గారికి మంచి మెజారిటీతోటి 30,000 మెజారిటీతోటి గెలిపించడానికి మా రిటైర్డ్ ఉద్యోగులు శాయశక్తులా ప్రయత్నిస్తాం. అలాగే మన chevireddy భాస్కర్ రెడ్డి గారికి కూడా మంచి మెజారిటీతోటి ఈ ఒంగోలు నియోజకవర్గంలో మంచి మెజారిటీ రావడానికి కూడా మేము విశ్వ ప్రయత్నాలు చేస్తాము. కాబట్టి ఎప్పుడైనా కానీ balineni srinivasulu reddy రిటైర్డ్ ఉద్యోగుల పక్షాన ఎప్పుడు కూడా ఉంటారు. ఏ సమయంలో అయినా కానీ అన్నా వాసన్న అంటే మా వెంట రావడానికి సిద్ధపడేటువంటి వాసనను మేము వదిలిపెట్టుకొని ఇంకెవరికైనా మనం ఓటేయాలంటే మా మనసు అంగీకరించదు. మా ఫ్యామిలీలు కూడా, మా పిల్లలందరూ కూడా balineni srinivasulu రెడ్డికి 6వసారి అఖండ మెజార్టీతోటి గెలిపించడానికి విశ్వ ప్రయత్నాలు చేస్తామని చెప్పి ఈ సభాముఖంగా మీకు తెలియపరుస్తున్నాం.